రానట్టుంది. హెడేక్ మీద తనకూడదు మోపుతో, అది డాక్టర్ మూతి మీద తంతుంది. ఇలాగా chronic conditions, gastric trouble, gastric ulcers మొదలైనటువంటి అక్యూట్ డిసీజ్ అంటే typhoid, pneumonia, bronchitis, diarrhoea, cholera, ఇవన్నీ కూడా అక్యూట్ డిసీజ్. వాటికి కావాల్సి వస్తుంది, వీటికి కావాల్సి వస్తుంది. అందుకని ఏదో ఒక గ్రూప్ ఆఫ్ డ్రగ్స్కి, గ్రూప్ ఆఫ్ డిసీజ్కి కావాల్సి వస్తుంది అనుకోకూడదు. Nux vomica is the most frequently indicated remedy for both acute and chronic disease. దీనికి ఇది వాడాలంటే మనిషిలో ఉండేటువంటి లక్షణాలు చూద్దాం. ఓవర్ సెన్సిటివ్ అంటే వాతావరణ ప్రభావంలో ఓర్వలేకుండుట, భరింపలేకుండుట. ఓవర్ సెన్సిటివ్ టు ఎయిర్, గట్టిగా గాలి తగిలితే తలనొప్పి వస్తుంది, గట్టిగా ఎండ తగిలితే కళ్ళు తిరుగుతాయి, వానలో తడిస్తే తుమ్ములు జలుబు ఇవన్నీ వచ్చేస్తాయి. అలాగే చప్పిడి, తలుపు కిర్రుమంటుంది అనుకోండి, ఎవడరా నేను తగలయ్యా ఇంట్లో. నక్స్ వామికా వాళ్ళు రాక్షసులు, దున్నలు యూజువల్లీ ప్రవర్తిస్తారు. వాళ్ళకి ఎవరు లోకం అంటే ఆఫీసులో సబార్డినేట్స్, ఇంటి దగ్గర భార్య పిల్లలు, ఆడవాళ్ళైతే భర్త పిల్లలు. సడన్ గా కోపం అట్లా వచ్చేస్తుంది. దీని నెక్స్ట్ ఇరిటబిలిటీ, కోపం, చికాకు, అవుట్బర్స్ట్ ఆఫ్ యాంగర్, విపరీతమైన కోపము, భరింపరాని కోపము. అంటే దున్న కోపం, ఎద్దు కోపం వస్తుంది, మనిషి కోపం ఉండదు. They have impulses to destroy things and hurt people. కోపం వస్తే చేతిలో ఏదో పెట్టి కొడతారు, వైఫ్ని టాక్ని తలకాయ గోడకేసి కొట్టేస్తారు. ఏం చేత అంటే కాఫీ తెచ్చి ఇవ్వలేదు, టైం అవుతుంది ఆఫీస్కి, అది ఇంత విషయం అంటే ఎందుకు కొడుతున్నారో కూడా తెలియదు వాడికి, అవతల అలా ఉంటుంది. తర్వాత ఇది పట్టుకుని నెట్టి కింద పడేస్తారు, ఎందుకంటే పెట్టవలసిన కంటే దగ్గరగా పెట్టేట. నక్స్ వామికా అంటే అట్లా ఉంటుంది. అంటే మీరు ఇంట్లో ఒక పోట్ల ఎద్దు, ఒక మగురు దున్నపోతు ఇట్లాంటివి ఉన్నట్టుగా ఉంటుంది. వాడు ఎప్పుడు తంతాడో తెలియదు, ఎప్పుడు కొడతాడో తెలియదు. ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. వచ్చేస్తూ ఉంటే అక్కడ కొబ్బరి కొబ్బరి నూనె సీసా, తల నూనె, అద్దము దువ్వెన పెట్టి ఉంటాయి. పట్ పట్టుకుని తన్నేసి వెళ్ళిపోతాడు కింద పడేసి. ఎందుకంటే వాడి ఉద్దేశం ఏం టీకా తాత్పర్యం అని చెప్పడు, మీరే తెలుసుకోవాలి. అంటే దారిలో పెట్టద్దని లక్ష మాట చెప్పాట. అది ఏ లక్ష మాట చెప్తే రోగం, లక్ష ఒకటో మాట చెప్పడానికి మీరు నేను చెప్పలే. తల్లి కోపం వస్తే పొయ్యిలో ఉన్న కొరివి తీసి కొడుకు మీద ఇస్తుంది. There are cases the mother throws the knife upon the child. చాలా తమాషగా ఉంటాయి యాక్చువల్గా. ఆఫీసులో ఫైల్ తీసి మొహాన్ని విసురుతాడు గుమాస్తాని ఫట్ మని. అంటే వీడు మనిషే కాదు దొన్న కూడా జాగ్రత్తగా ఉండాలి. He throws the file over the face అది సబార్డినేట్. ప్యూన్ వేస్తాడు, ప్యూన్ అయితే మళ్ళీ విసురుతాడు. ఈ రోజుల్లో ప్యూన్ ఏమన్నా అన్నామంటే ఇందిరాగాంధీకి పదవి ఉండిపోతుంది. అట్టా ఉంటాయి రికమెండేషన్, సైన్ చేయడానికి వీల్లేదు. ఈ మధ్యలో ఎక్కడ ఆగవు. ఎన్టీ రామారావు, ఇందిరాగాంధీ వీళ్ళందరూ ఎగిరిపోతారు ప్యూన్ ఏమన్నా అంటే. కనుక సబార్డినేట్ ఉంటాడు, యూడీసీ ఎల్డీసీ మొహాన విసురుతాడు, ఎల్డీసీ వాడి కింద వాడి మొహాన జూనియర్ మొహాన ఇట్లా విసురుతారు అన్నమాట. కనుక a group of Nux vomica fellows in an office, they make much noise. చీమ టపకాయలు కట్ట అంటించి డబ్బాలో పడేసినట్టు ఉంటుంది ఆ కొంపలో. తర్వాత తిట్టుకుంటూ ఉంటారు, తన్నుకుంటూ ఉంటారు. అన్నం తిట్టు పెండాకుడు బెట్ట అంటూ ఉంటారు. లేదా పెండా వేయి అంటాడు. భర్త విస్తర దగ్గర కూర్చుని ముప్పై సంవత్సరాలు భార్య నేను ముప్పై సంవత్సరాలు నేను చూశాను ఆయన కాపురం చేయటం. ఆ ముప్పై సంవత్సరాలు కూడా పీట మీద వచ్చి కూర్చుని తగలే అనేవాడు. అంటే అన్నం పెట్టాను వాడు మనుష్య భాష కాదు, దున్న భాష. మరి తగలే అంటే ఆవిడ తెలుసు కనుక వాడి భాష అన్నం పెట్టాడు. అది పాపం ఆవిడ చనిపోయిన తర్వాత తర్వాత ఈయన ఆయనే ఆత్మపిండం వేసుకునేవాడు వండుకున్నాడు. హారిబుల్ థింగ్స్ చూస్తాం నక్స్ వామికాలో. తర్వాత కన్ఫ్యూజన్, హర్రీ, కంగారు, తొందర, హడావిడి. బజార్కి వెళ్ళి పేపర్ కొనుక్కురా అంటాడు. రిజల్ట్స్ పడ్డాయి. కుర్రాడు కుర్రాడు మెట్లు దిగుతూ ఉంటే వెళ్ళావా, వెళ్ళాడు లేదు చూడు, వాడు రాలేదే, ఇంకా ఇంకా మెట్లు దిగుతున్నాడు. అంటే క్రాంకేష్గా ఉంటుంది సార్. కుర్రాడిని బజారికి పని మీద పంపించి వెడుతూ ఉంటే మళ్ళీ పిలుస్తాడు. ఇట్లా పది మాటలు మళ్ళీ పిలుస్తాడు. చివరికి ఇంకా ఇక్కడే ఉన్నావా, పని అవ్వలేదా, ఇంకా ఎట్ట పెడతాడు వీడు సతాయిస్తూ ఉంటే జిడ్డు ముండ కొడుకైనా వాడు పోనివాడు. వాడిని పెడుతూ ఉంటే మళ్ళీ డౌట్ వస్తుంది అనమాట. మళ్ళీ పిలిచాక సరే వెళ్ళరు అంటాడు. అంటే సతాయింపు జిడ్డు ముండా కొడుకులుగా ఉంటారు.
కోపిష్టి స్వభావం, మాట దుడుకు, ఏదో ఒకటి అనేస్తాడు. మరి టికెట్ ఏడిచావా అంటాడు. టికెట్ కొనుక్కొచ్చావా అని అర్థం. వాడు రైలు స్టేషన్కి వెళ్ళి టికెట్ ఏడు, పుస్తకం పుచ్చుకుని ఏడు అన్నాడు కొడుకును ఫట్ ఫట్ వాయించేసి. వాడు లిటరల్గా పుస్తకం పుచ్చుకుని ఏడుస్తాడు. వాడు చదువుకొని చదువుకుంటాడు కానీ ఏడంటే ఏడవని చదువుకుంటాడు చెబుతాడు. There are parents who made their children cripples in the name of teaching. ఆ పలక పెట్టి గుర్రం వెంకటేస్తే అక్కడికి పాపం చిల్లు పడిపోతుంది. లేదా ఇక్కడ కొట్టాడు ఆయన, ఇక్కడ జారిపోయింది కూడా, తర్వాత లైఫ్ లాంగ్ అట్టగే ఉండిపోయాడు. That is nux vomica. Violence, తీవ్రత, ఇంకా ఈర్ష్య, అసూయ, జలసీ అండ్ మ్యాలిస్. వీళ్ళపై పక్కన ఇంటి అద్దెకు ఉన్నటువంటి వాళ్ళపై ఇద్దరు కూడా ఐఏఎస్ అపియర్ అయ్యారు. ఇంటి యజమాని నక్స్ వామికా ఫెలో, వాళ్ళ అబ్బాయి అపీర్ అయ్యాడు పిల్ల నక్స్ వామికా. అవతల అద్దెకున్నవాడి కొడుకు అపీర్ అయ్యాడు, అద్దెకున్నవాడి కొడుకు పాస్ అయ్యాడు, వీడు తప్పాడు. తప్పితే ఈ నక్స్ వామికా పాత్ర ఏమంటాడు తెలుసునంటే, ఈ రోజుల్లో రోడ్ల మీద పోయే లోపల మూడ కొడుకులు కూడా ఐఏఎస్ పాస్ అవుతారు. Literally you will you will listen the fellow remarking like that. అదే అదే రిమార్క్ వస్తుంది ఇంకేం లేదు, ఏ భాషలో వచ్చినా. ఈ రోజుల్లో లోఫర్ మూడ కొడుకులు కూడా పాస్ అవుతున్నారు, పెద్ద లెక్క. అయితే ఎందుకు పంపించాడు కొడుకుని, బుద్ధి లేదా? అంతకంటే లోఫర్ అయి ఉండాలి. ఇవి వాడి టెంపర్మెంట్లో లక్షణాలు అన్నమాట. తర్వాత generally he is not inclined to talk to people. అదొకటి. మనుషులు పది మంది మాట్లాడుకుంటూ కూర్చుంటే వీడు అలాగా ఊరికే మొహం గంటు పెట్టుకుని కూర్చుంటాడు మూసుకుని. వాడిని పలకరిస్తే ఏదో ఒకటో రెండో సమాధానం చెప్తాడు. Not social. When people are mixing freely in the hall, the fellow sits silent and he is very stiff and aristocratic. Other symptoms దగ్గరికి వస్తే లేడీస్లో menstrual irregularities of many types, అంటే బహిష్టు బాధలు, అర్లీ మెన్సెస్ చాలా త్వర త్వరగా వస్తుంది. Sometimes twenty days, sometimes fifteen days. Have menses once in every two weeks and it runs into the next menses for two weeks. So continuously they suffer from too much discharge. పదిహేను రోజులు మళ్ళీ మెన్సెస్ వచ్చి ఈ పదిహేను రోజులు అవుతూనే ఉంటుంది, మళ్ళీ స్టాప్ అయ్యి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది, మనుషులు ఎండిపోతూ ఉంటారు. తర్వాత most important thing, all the sufferings of the lady Are aggravated from the time the menses flow is stopped. అనగా బహిష్టు స్రావం ఆగిపోయిన రోజు నుండి ఆమెకున్న బాధలన్నీ ఎక్కువైపోవు.
ఫ్లో స్టాప్ అయినప్పుడు
ఫ్లో స్టాప్ స్టాప్ అయినప్పటికీ సఫరింగ్స్ ఎక్కువ అవుతాయి. This is just the opposite of Pulsatilla. You have another drug called Pulsatilla, where the lady has all the troubles aggravated before menses. బహిష్టుకి నాలుగైదు రోజులు, వారం రోజులు, పది రోజుల ముందు నుంచి క్రమంగా ఒకరు ఆ రోజు కంటే ఆ రోజు, ఆ రోజు కంటే ఆ రోజు ఎక్కువ వస్తాయి. వచ్చి they are on the top, the worst condition when she is just a few hours before menses, almost maiden. తలనొప్పి కానీ, వికారం కానీ, వాంతి కానీ, కడుపు నొప్పి కానీ, బాధలు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, జ్వరం వచ్చినట్టు ఉండటం కానీ, మతి చికా చికాకుగా ఉండటం కానీ, స్థిమితం లేకపోవటం కానీ, వీటిలో ఏదైనా సరే విపరీతం భరించరాని దుర్భరం అయిపోతుంది. ఇంకొక కాసేపట్లో బయట ఉంటారని ఆ రోజున అంటారు. కానీ the moment the flow starts, all the sufferings disappear. Menses start కాగానే బాధల క్రమంగా ఒక గంట రెండున్నర అంత తగ్గిపోతే రెండు రోజులు అయ్యేటప్పుడు హాయిగా ఉంటుంది ప్రాణానికి. So you should add a little of fundamentals of astrology also with medicine, because you know how the moon goes twenty eight days of the calendar. భూమి చుట్టూ ఇరవై ఎనిమిది రోజులకు ఒక మాట చంద్రుడు తిరిగి వస్తాడు. ఆరోగ్యవతి అయినటువంటి స్త్రీకి ఇరవై ఎనిమిది రోజులకు ఒక మాట ఋతుకాలం సంభవిస్తుంది. So the ancient Hebrews, ancient Indians, ancient Egyptians and the ancient Arabs called the moon as the messenger of ladies.
And the moon displays all with the moon. Now, వారం రోజులు వారం రోజులు వారం తిరిగి వస్తారు. When a lady has menses on a certain day, there is a responsibility. She is very happy that he is a positive lady. Menses అయిన తర్వాత వారం రోజులు again she begins to the one happy gradually. క్రమంగా బాగా ఎక్కువ మొదలు పెడతాయి. So during the second quadrant, she is eligible to the రెండవ ఏడు రోజుల్లో ఇంకా కొంచెం బాధలు ఎక్కువ అవుతాయి. మూడవ ఏడు రోజుల్లో బాగా బాధపడుతుంది. ఈ నాలుగవ ఏడు రోజుల్లో దుర్భరం. In the fourth quadrant, it becomes unbearable for her. Again, from the day of menses, it goes. This is Pulsatilla. Whereas in Nux vomica, the lady is worse from the time the menses flow starts. బహిష్టు ప్రారంభమైనప్పటి నుంచి తల గుడ్డ కట్టుకుంటాం, బిగించేసుకుని ముర్రో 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 నడుము నలగేస్తుంది, పడిపోతుంది, నడుము కట్టుకుని విరగొట్టేసినట్టు ఉంటుంది, మంచం నుంచి లేవలేరు. కనుక ఈ రెండు డ్రగ్స్ పక్క పక్కన గుర్తుంటుంది. మీకు పెద్ద పుస్తకంతో పాటు చిన్న పుస్తకం ఒకటి ఇచ్చాను. అది ఎందుకు ఇచ్చానంటే ఇట్లా కంపేర్ చేసుకున్నప్పుడు డ్రగ్స్ వచ్చినప్పుడు ఆ పక్క పక్కన ఒక పేజీలో నక్స్ వామికా అని హెడ్డింగ్ పెట్టారు అనుకోండి, దానికి కింద all symptoms aggravated after the starting of flow అని చెప్పి కింద బ్రాకెట్స్ లో పల్సటిల్లా it's opposite అని బ్రాకెట్స్ లో కంపారిటివ్ స్టడీ కోసం ఆ చిన్న పుస్తకం ఇచ్చాను. మీకు ఎట్లా వాడుకోవాలో అది కూడా చెప్తాను. ఈ డ్రగ్స్ చదువుకుంటున్నప్పుడు ఈ పెద్ద పుస్తకంలోనేమో మీరు డ్రగ్స్ రాసుకుంటూ ఉండండి. రాసుకుంటూ ఉంటే కంపారిజన్స్ చెప్తూ ఉన్నటువంటి చోట నేను చెప్పినప్పుడు ఆ చిన్న పుస్తకంలో పేజీ హెడ్డింగ్ లోనేమో మెయిన్ మీరు చదువుకుంటున్న డ్రగ్ రాసుకుని దాన్ని కంపేర్ చేస్తున్న డ్రగ్స్ అన్ని ఆ పేజీలో రాసుకుని ఈ రీజన్స్ ఆఫ్ కంపారిజన్ అందులో రాసుకోండి. అందుకే ఆ చిన్న పుస్తకం ఇచ్చింది. For all people, male or female, all sufferings are aggravated after eating, especially lunch and dinner. Eating అంటే టిఫిన్ అది కాదు. భోజనం చేశాక దమ్మిడి పనికిరాదు. కొందరికేమో ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తాయి, కొందరికి ఒళ్ళంతా బరువు వచ్చేస్తుంది, కొందరికి జ్వరం వచ్చినట్టు ఉంటుంది, కొందరు తలనొప్పి వచ్చినట్టు ఉంటుంది, కొందరు బరువు కొందరికి తల తల బరువు వస్తుంది. అలా పడుకుని దొల్లాలి కాసేపు, ఎందుకు ఏ పనికి పనికిరాదు. You see artists and drama actors and opera singers, you find Nux vomica people among them. They don't prefer to eat anything when there is a program, because if they eat, they have to roll on the glass table. And all symptoms are better on empty stomach. ఆకలిగా ఉంటే వాడి బుర్ర సూర్యకిరణంలాగా పనిచేస్తుంది. భాగవతారు గారి గొంతు మెరుపు తీగల్లాగా వెండి తీగల్లాగా వస్తుంది. ఏం తినకుండా ఆకలిగా కూర్చుని పాట పాడుతూ మొదలెడితే, భోజనం చేసి కూర్చున్నాడంటే అలాగా రేగటి మట్టి ఉంటుంది వాడి పాట, ఏడ్చినట్టు ఉంటుంది.
So remember that the Nux vomica patient is always worse of all his symptoms. తలకాయ నొప్పి ఉన్న వాళ్ళకి భోజనం చేసేది బళ్ళం తలనొప్పి వస్తుంది. Patients having chronic head, sick headaches after dinner or after supper, they get headache, especially when it is done a bit late. భోజనం పదింటికి చేయాల్సింది రోజు అలవాటు, వాడు ఒంటి గంట చేసాడు అనుకోండి, తిన్నదాకా బాగానే ఉంటుంది, తిన్న తర్వాత బుర్ర బద్దలైపోతుంది. So this is opposite in nature to sulphur. సల్ఫర్కే చదువుకుంటున్నప్పుడు మనం చెప్పుకుంటాం, దీనికి సరిగ్గా ఆపోజిట్గా ఉంటారు వాళ్ళు. ఎలాగా? ఆకలిగా ఉంటే వాడికి all symptoms are aggravated when hungry and before eating, all symptoms ameliorated after eating. అయితే వాడి సిమ్టమ్స్ లక్షణాలు వేడిగా వేరేగా ఉంటాయి, వీడి సిమ్టమ్స్ వేరే ఉంటాయి. నక్స్ వామికా వాడికి తిన్న తర్వాత ఏమొస్తాయి? వస్తే తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, బుర్ర తిరగటం వస్తుంది, వికారం వస్తుంది, నోటి నీళ్ళు వస్తాయి, వాంతులు వస్తాయి. ఇలా ఉంటాయి వీడి లక్షణాలు నక్స్ వామికా వాడికి. నక్స్ వామికా దాని లక్షణం. So he gets symptoms of nausea అంటే వికారం, vomiting sensation or vomitings or stomach ache, కడుపు నొప్పి, or some people habitually go to stool after a meal, కడుపులో విపరీతమైన నొప్పి బరమ తిప్పుతున్నట్టు వచ్చి దొరికేటారు. వీడికి అలా కాదు. When the sulphur fellow is hungry, he is weak and feeble, నీరసం, ప్రాణం డీలాగా ఉండి లాగేసుకున్నట్టు ఉంటుంది. And you will find the fellow tremble when he is hungry. వాడికి ఆకలిస్తున్నప్పుడు మనిషి కొంచెం వణుకుంటుంది. Especially you see between nine and ten A M చచ్చిపోతాడు ఏమన్నా తినకపోతే ఆ టైంలో వాడు. The sulphur people has to eat something solid between nine and ten A M because suddenly he feels a sinking feeling. అంటే ప్రాణం తీసేస్తున్నట్టు లాగేస్తున్నట్టు ఉంటుంది వాడికి. He gets also sweat, చెమట వస్తుంది, వణుకు, చెమట, దడ, palpitation, weakness, ringing in the ears అంటే చెవులలో ఓంకారనాదం వినిపిస్తుంది, వర్టిగో అంటే బుర్ర తిరుగుతుంది, లేస్తే తూలి పడబోతాడు. వాడు కొంచెం ఏదైనా పడేయండి ఆ టైంకి, అమ్మయ్య ఇక పర్వాలేదంటాడు. ఇంకా ఇంకా వాడిని చేత పని చేయించండి చేస్తాడు. వీడు భోజనం చేశాడంటే పందెల్లే అయిపోతాడు, ఈ నష్టం అయిపోతాడు.
So that's the difference between Nux vomica fellow and sulphur fellow. The sulphur fellow is worse of all his symptoms before eating. The Nux vomica is worse after eating. ఉన్నాయి, ఎనకార్డియం కూడా ఉన్నాయి. సల్ఫర్ లాగే ఎనకార్డియం కూడా ఈ కెనాట్ స్టాండ్ హంగర్ ఉన్నాయి. ఇప్పుడు మనకి అంటే సల్ఫర్ కొంచెం నలుగురికి ముందు కొత్త వాళ్ళు కూడా ఉన్నారుగా, అంచేత ఎనకార్డియం చెప్పలే. ఒక దాదాపు థర్టీ డ్రగ్స్ ఉన్నాయి హంగర్ తట్టుకోలేని వాడు. తర్వాత next symptom, all sufferings aggravated mental work. మానసిక పరిశ్రమ చేసినచో సకల బాధలు ఎక్కువైపోవడం. అంటే హెడేక్. కొంచెంసేపు చదువుకున్నాడు అనుకోండి తలనొప్పి వచ్చేస్తుంది. అంతకంటే అదృష్టం ఏంది స్టూడెంట్కి? చదువుకుంటే తలనొప్పి వస్తుంది. అంటే ఒక పేజీయో రెండు పేజీలో చదివేటప్పటికి వాడికి ఇక్కడ ఇదంతా హెవీనెస్ వచ్చేస్తుంది. అలాగే బిజినెస్ అకౌంట్స్ వేస్తూ కూర్చున్నాడు అనుకోండి, ఒక ఒక పేజీ అకౌంట్స్ వేస్తే కాసేపు అది ఆఫీస్ చేయాలి, ఎందుకంటే ప్రాణం ఇలాగా తీసేస్తున్నట్టుగా ఉంటుంది, ఇవన్నీ లాగేస్తాయి. If he uses his mind for accounts, just he feels all the nerves, neck nerves are being pulled, or the head nerves are pulled, or the eye nerves are pulled, like that. లేదా ఒకప్పుడు ఈ ఫైల్స్ క్రాంపింగ్స్ అంటే వంకర్లు పోతాయి. ఇలాగ బాగా ఆలోచించి రాస్తూ ఉంటే మొదలెడితే ఒక పేజీ రాస్తే చాలు, ఇలా ఈ వేలు ఇలా లాగేస్తుంది, ఇలా పట్టుకుని మళ్ళీ లాక్కోవాలి ఇట్లా. అదొకటి. ఇంకొంచెం మనం అర్థం చేసుకోవాలంటే ఇవన్నీ సఫరింగ్స్ ఆఫ్ సెడెంటరీ పర్సన్ అనగా దేహమును పదుల సంవత్సరములు ఉపయోగించకుండా ఉండే అలవాట్లైన వాళ్ళకి ఈ వ్యాధులు ఉన్నాయి. అంటే బిజినెస్లో క్యాష్ బాక్స్ దగ్గర కూర్చుంటాం కానీ, లేకపోతే కన్సల్టెంట్స్, తర్వాత ఇంటలెక్చువల్ ప్రొఫెషన్స్, బాడీకి ఎక్కడ ఇది ఉండదు. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏదో ఒక వెహికల్ ఉంటుంది. The vehicle takes the body. So the doctor has to prescribe walking for the fellow. He has no opportunity to walk unless the doctor says you will die if you don't walk. తాగుతు పెట్టగల లంకణాలు ఇదే కదా.
అలాగే పొద్దున ఏడు గంటలకి శుభ్రంగా స్నానం చేసి క్యాష్ బాక్స్ దగ్గర కూర్చుంటాడు. మధ్యాహ్నం ఒంటి గంటకి ఇంట్లోకి అన్నానికి వెడతాడు. మళ్ళీ రెండింటికి క్యాష్ బాక్స్ దగ్గర కూర్చుంటాడు. రాత్రి తొమ్మిదింటికి కొట్టేసేసి ఇంట్లోకి వెళ్తాడు. కాలకృత్యాలు మాత్రం వెళ్ళొస్తూ ఉంటాడు. ఈ నాలుగైదు చోట్లకి వెళ్ళొచ్చేటువంటి వరకే అట్లాస్ వాడికి తెలుసు. You know the way to kitchen, the way to toilet, the way to bathroom, that's all. That much of map you know. మిగతా ఏం తెలియవు. అప్పుడు శరీరంలో కొన్ని చేంజెస్ వస్తాయి. ఆ చేంజెస్ వల్ల ఈ చెప్పబడినటువంటి బాధలన్నీ కూడా వస్తాయి. In this aspect sulphur is also equal to nux vomica. సల్ఫర్కి నక్స్వామికాకి ఇద్దరికి కూడా సెడెంటరీ పర్సన్స్ వచ్చేటువంటి జబ్బులు వస్తాయి. ఏమిటి వస్తాయి కామన్గా? Hypertension. Both nux vomica patients and sulphur patients, they suffer from hypertension because they don't use their physical body frequently. Secondary thickenings వస్తాయి బాడీకి. మరి మరి సెల్సే కాకుండా థికెన్ అవడం, లెంటి సెల్స్ కూడా ఫార్మ్ అవుతాయి, అక్కడక్కడ వస్తూ ఉంటాయి. అందుచేత మరి తప్పనిసరిగా ఇవన్నీ వస్తాయి రోగాలు, తలనొప్పులు. తర్వాత అపోప్లెక్సీ అంటే rush of blood to the head. కాస్త కదిలితే డబ్బాలో రక్తం పోసేటువంటి కదిలిస్తున్నట్టు, ఒంట్లో పోసినట్టు ఉండదు రక్తం, ఇట్లాంటివి ఉంటుంది. బీపీ లేస్తే ఏమవుతుంది వాడికి? రీలింగ్ అది హెడ్. కానీ both sulphur patients and nux vomica patients, they have same suffering, but how to distinguish? So you should not select for a disease, you should select for the symptom. If the patient is worse after eating and he has blood pressure, you give him nux vomica. If the patient is worse before eating, worse when he is hungry, and better after eating, give sulfur. So it's not the hypertension that decides. This is the principle. వాడికి ఇది ఇచ్చినా తగ్గదు, వీడికి అది ఇచ్చినా చచ్చి గీ పెట్టినా తగ్గదు, ఏమి లాభం లేదు. మరి ఆయన అడ్రస్ బదులు ఉత్తరం ఆయనకి రాస్తే తెలియక పక్క డోర్ నెంబర్ వేస్తే ఆ పక్క వాళ్ళ అడ్రస్ రాస్తే ఈయనకి ఇస్తారా? ఎలా ఉండదో అలాగే ఇది అంతే. వాడి పక్కనే ఉంటాడు, కానీ వాడి మందు వీడికి పడితే ఏం లాభం లేదు. ఇప్పుడు పక్క పక్కనే ఉన్నారు కదా, వీడి మందు వాడికి, వాడి మందు వీడికి వేస్తే వాడిద్దరు స్నేహితులు కదా, పనిచేస్తుందని వస్తారా? So understand that it is the symptoms that decide, that not the sufferings, to select the drug. Another thing to better understand nux vomica is people who make frequent use of Coffee, tea, alcohol, tobacco, opium, cannabis, దాన్ని హషీస్ అంటారు. క్యానబిస్ ఇండికా అంటే నాటు గంజాయి, క్యానబిస్ సతీవా అంటే సీమ గంజాయి, అమెరికా గంజాయి. వీటిల్లో ఏది అలవాటు ఉన్నా ఒకటే. కాఫీ తక్కువ జబ్బని, గంజాయి ఎక్కువ జబ్బని అనటానికి వీల్లేదు. ప్రభుత్వ సారాయి దుకాణం అన్నంత మాత్రం సారాయి ఆరోగ్యం అవుతుందా? పైగా గాంధీ గారు పుట్టినరోజునే ప్రొహిబిషన్ తీసేసాము అంటే ప్రొహిబిషన్ అంటే సారాయి తాగటం అనేది గాంధీ గారు ఉన్నంత వరకు అని అనొచ్చా? అనలే, మన స్కౌండ్రల్స్ అని అర్థం. కానీ మా ప్రభుత్వంలో వ్యభిచారం అంగీకరిస్తున్నాం అంటే హెల్త్ ఉంటుందా? ప్రభుత్వం అంగీకరించదు, కానీ పెనల్ కోడ్ వేరు, హెల్త్ వేరు. గాంధీ మార్కు బ్రాందీ అని అన్నాడు అనుకోండి, పుచ్చుకుంటే డబ్బు చేయదు అనొచ్చా? ఇవన్నీ కూడా. ఇంకా ఫ్రీక్వెంట్ యూస్ ఆఫ్ మెడిసిన్, మందులు వాడటం. ఒక్కొక్కళ్ళకి వేరే ప్రత్యేకం కిట్ ఉంటుంది ఇంట్లో. దాని నిండా ఇంత బిళ్ళలు అంత బిళ్ళలు, ఇంట్లో సంతానం ఉంటారు, ఇంత వాళ్ళు అంత వాళ్ళు. అలాగే సైజు వారీగా క్యాప్సూల్స్ రంగురంగులువి టెక్నిక్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఎర్ర బిళ్ళలు పచ్చ బిళ్ళలు అన్నీ ఉంటూ ఉంటాయి అందరూ. అవి డాక్టర్ని అడగటం లేదు, ఇలా మింగేస్తుంటారు కొనుక్కుని. Awful things. He will have from Aspro to Codapyrin all drugs. The fellow will be damn drugs he will be having lozenges అన్నీ ఉంటాయి, వాడే తినేస్తూ ఉంటాడు. So the fellow becomes a Nux vomica patient after time. అంటే ఏమవుతుంది? ఈ డెవలప్ ఇరిటబిలిటీ, ఇందా చెప్పిన యాంగర్ అండ్ న్యూరో న్యూరాల్గియా, నరాలు లాగటం, ఇవన్నీ వచ్చేస్తాయి. తలనొప్పులు ఇందా చెప్పినవన్నీ. So Nux vomica has a wonderful simillimum, that is similarity of.